Welcome back to Surat Bombay discount store. So ఇప్పుడు తెలుసు మీ అందరికీ ఏం ఆఫర్ నడుస్తుంది అనేది, డబల్ ధమాకా ఆఫర్ నడుస్తుంది. సో మీ అందరికీ తెలుసు, ఇప్పుడైతే మనం ten thousand subscriber special plus Sankranti సంబరాల్లో ఉన్నాము. సో ఇప్పుడు డబల్ ధమాకా ఆఫర్లు అయితే అన్ని కూడా లేటెస్ట్ వెరైటీస్, లేటెస్ట్ మోడల్స్, రోజు పార్సిల్స్ వస్తూనే ఉన్నాయి, ఓపెన్ చేస్తూనే ఉన్నాం. ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. సో అందరూ హ్యాపీ, మేము హ్యాపీ, మన దగ్గర కొన్న ప్రతి కస్టమర్ కూడా హ్యాపీ. సో ఈ ఆనందాన్ని ఇంకా హ్యాపీగా చేయడానికి డబల్ డబల్ ధమాకా కాబట్టి డబల్ రెట్టింపు ఆనందాలు చేయడానికి ఈ రోజు మీ ముందుకి ఒక స్పెషల్ వీడియోతో. సో ఈ రోజు special video tops and saris రెండు కలిపిచ్చేస్తున్నాం ఒకే స్పెషల్ వీడియోలో. సో ఈ రోజు చూడండి, మామూలుగా ఉండదు, మొత్తం క్యాట్లాగ్స్. రేపు సండే కూడా ఇంకా స్పెషల్ వీడియో ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు. సో ఈ రోజు స్పెషల్ వీడియోకి మనమైతే వెళ్ళిపోదాం. మార్కెట్లో బాగా హల్చల్ చేస్తున్న స్పెషల్ ఐటమ్ మీ అందరికీ తెలుసు. ఇదిగోండి, పుష్ప టూ అంటున్నారు, శ్రీలీల శారీస్ అంటున్నారు. మన దగ్గర అయితే టూ థర్టీ నైన్ నుంచి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదైతే మీకు దీంట్లో సాటిన్ బార్డర్ రాదు, ఇది రెగ్యులర్ ఐటమ్, ఒకటి కొత్తగా వచ్చింది. సో ఎవరన్నా సాటిన్ బార్డర్ లేకుండా కానీ ఒరిజినల్ కావాలా, అది కూడా ఉంది, చూపిస్తాను. సో ఇది టూ థర్టీ నైన్ పడుతుందండి. చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది మల్టీ షేడ్తో, టూ థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. సో ఇది వచ్చేసి ఇది జార్జెట్లో వస్తుంది. ఇప్పుడు మీకు ఒరిజినల్ చూపిస్తాను. సో అది ఒరిజినల్ కాదు అని నేను అనలేదు, తక్కువ రేట్లో కూడా తయారు చేశాము అని చెప్తున్నాను. ఇది ఒరిజినల్ అనమాట. సో ఒరిజినల్ ఎలా ఉంది, సాటిన్ బార్డర్ వస్తుంది, స్పెషల్గా ఇలా సిల్వర్ వస్తుంది, మొత్తం కూడా మొత్తం కూడా శారీ అంతా సిల్వర్ లైన్స్ వస్తుంది. ఇది ఒరిజినల్ అనమాట. సో ఇప్పుడు ఒరిజినల్ కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చాలా స్పెషల్గా ఉంటుంది. సో తక్కువలో కావాలంటే తక్కువలో బుక్ చేసుకోండి, ఏం పర్వాలేదు. టూ థర్టీ నైన్లో కూడా ఉన్నాయి. సో ఒరిజినల్ కావాలంటే ఒరిజినల్ తీసుకోండి. ఈ ఐటమ్ మాత్రం అసలు చూడండి, మనం వీడియో చేయడానికి కూడా ప్లేస్ లేదు, ఫుల్గా శారీస్తో పార్సిల్స్తో నిండిపోయి ఉంది మొత్తం. సో కొంచెం ఈ పూట మాత్రం అడ్జస్ట్ అవ్వాల్సిందే మీరు. శారీ మొత్తం ఇట్లా షేడింగ్ ఉంటుంది అనమాట, శారీ మొత్తం ఇట్లా షేడింగ్ ఉంటుంది. సో మీరు చూస్తున్నారు లాస్ట్లో పళ్ళు, బ్లౌజ్. సో మరి సూపర్గా ఉంటుందండి, ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉంది. So Surat Bombay discount store నుంచి డబల్ ధమాకా ఆఫర్లో నేను మీకు అందిస్తున్న ప్రైస్ మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది స్పెషల్ కలెక్షన్ అండి, దీంట్లో కలర్ చార్ట్ అయితే ఏమీ రాదు, special collection, special colour chart వస్తుంది. సో మినిమం ఫోర్ శారీస్ తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఒక బండిల్కి వచ్చేసరికి ఎనిమిది పీసెస్ ఉంటాయండి. సో ఎనిమిది కావాలంటే ఎనిమిది తీసుకోండి, నాలుగు కావాలంటే నాలుగు తీసుకోండి, పది కావాలా, ఇరవై కావాలా, యాభై కావాలా, మీ ఇష్టం. ఈ డబల్ ధమాకా ఆఫర్లో మాత్రం నేను మీకు అందిస్తున్న ప్రైస్ మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మరి కొత్తగా ఎవరైనా షాప్కి రావాలి, షాప్ విజిట్ చేయాలనుకుంటున్నారా, మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు నెక్స్ట్ ఐటెంలోకి మోడల్లోకి వెళ్ళిపోదాం. అండి చాలా స్పెషల్గా ఉంటుంది, మెటీరియల్ చాలా లేటెస్ట్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి షిఫాన్ కాదు, జార్జెట్ కాదు, పట్టు కాదు, సౌత్ సిల్క్ అనమాట. మెటీరియల్ కూడా చాలా లేటెస్ట్గా ఉంటుంది. సో మన డబల్ ధమాకా ఆఫర్లో ఇంకొక సూపర్ ప్రైస్లో ఇస్తాను. చూడండి, బార్డర్ కూడా మంచి హెవీ జెరీ బార్డర్ వస్తుంది. ఐటమ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా కంప్లీట్గా డిజిటల్ ఫ్లవర్స్తో వస్తుంది. శారీ కూడా చెప్పే కదా మీకు సౌత్ సిల్క్ అని చాలా స్పెషల్ ఐటమ్ ఇదంతా కూడా. సో కలర్స్ మ్యాచింగ్ కానీ, డిజైన్ కానీ, వీవింగ్ కానీ సూపర్గా ఉంటుంది. సో ఒకసారి మనం పళ్ళు పార్ట్ అదంతా చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఒకసారి మీ క్యాట్లాగ్ వెరైటీ ఇది క్యాట్లాగ్లో కూడా చూపిస్తాను.
సో పళ్ళు పార్ట్ అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా పళ్ళు పార్ట్. మొత్తం శారీ అంతా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో మొత్తం ఇలా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం అయితే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. శారీ మొత్తం కూడా కంప్లీట్ ఇలా వీవింగ్ వస్తుంది అనమాట. సో మొత్తం బార్డర్ లో మీరు చూసినట్టయితే హెవీ హెవీ ఫ్లవర్స్ చూడండి, బార్డర్ లో కూడా హెవీ ఫ్లవర్స్ వస్తాయి. శారీ పైన మాత్రం ఇలా చిన్న ఫ్లవర్స్. సో బార్డర్ కూడా మంచి హెవీ లుక్ వస్తుంది, మంచి పార్టీ వేర్ కలెక్షన్. ఇప్పుడైతే సౌత్ సిల్క్ మా దగ్గర అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది, ఫుల్ రన్నింగ్ లో ఉంది, చాలా చాలా స్పెషల్ గా. సో ఒకసారి మనం వీడియోలో వేసాము, ఫుల్ అద్దరిపోయింది, మంచి రెస్పాన్స్, చాలా మంది రిపీట్ అడిగారు. సో అప్పుడైతే అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పాము, మళ్ళీ ఇన్ని రోజులకి రీస్టాక్ అయింది. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా మంచిగా ఉంటాయండి దీంట్లో వచ్చేసరికి. సో ఒకసారి మనం రంగులు చూద్దాము. రంగులు కూడా మంచి రంగులు. సో ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తానండి. మరి Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి Surat వాళ్ళ షాప్ అంటున్నాం, డబల్ ధమాకా ఆఫర్ అంటున్నాం. మరి ఏం ప్రైస్ లో దొరుకుతుందా అనుకుంటున్నారా ఈ సౌత్ సిల్క్? సో ఇలాంటి ఐటమ్ మీరు మార్కెట్ లో కొనాలి అనుకుంటే, కొని ఉంటే కనుక మీ అందరు మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ ఈ ఐటమ్ బయట దొరకదండి. ఇవన్నీ కూడా సొంత మన తయారీ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి నైన్టీ నైన్ పర్సెంట్ మొత్తం డిజైన్స్ అంతా కూడా మన సొంత క్రియేషన్స్ ఏ ఉంటాయి. డిజైన్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది. మొత్తం కూడా ఎనిమిది రంగుల మ్యాచింగ్ తో వస్తుంది. సూపర్ వెరైటీ ఉంటుంది. మీకోసం ఒక సూపర్ ప్రైస్ ఇస్తా అండి, కేవలం ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇలాంటి ఐటమ్ మీరు ఒకవేళ అంటే ఈ డిజైన్ ఈ ఐటమ్ బయట దొరకదు, దొరికిన ఫైవ్ ప్లస్ లోనే ఉంటుంది. సో మనం ఇస్తున్నాం కేవలం నాలుగు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. సో ఈ స్పెషల్ డబల్ ధమాకా ఆఫర్ ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు చెప్పా కదా, మొత్తం కూడా స్పెషల్ గా ఉండబోతుంది ఈ వీడియోలో. సో ఈ రోజు టాప్స్ కూడా మొత్తం కలిపి ఒకే వీడియో చేసేస్తున్నాను. సో ఎందుకంటే కొంచెం బిజీగా ఉంది, కొంచెం వేరే వేరే ఇబ్బందులు ఉన్నాయి. సో దానివల్ల మీకైతే ఒకటే స్పెషల్ వీడియో అయితే రిలీజ్ చేసేస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ వీడియోని. నెక్స్ట్ సండే మాత్రం ఒక అద్రిపోయే అద్రిపోయే వీడియో ఇస్తా సండే మాత్రం. ఎందుకంటే క్యాట్లాగ్స్ ఒక మంచి ఆఫర్ ఐటమ్స్ లో వచ్చినాయి. ఐదు వందలు ఆరు వందల రూపాయలు అమ్మిన క్యాట్లాగ్స్ మీకు three hundred three twenty three థర్టీలో ఇచ్చేస్తా. ఈ డబల్ ధమాకా ఆఫర్లో మీకు జస్ట్ మూడు వందలు మూడు ఇరవై మూడు ముప్పైలో ఐదు ఆరు వందలు అమ్మిన రూపాయల క్యాట్లాగ్స్ ఉన్నాయి, అవి ఇచ్చేస్తాను. సో ఈ ఎందుకంటే ఆఫర్ కూడా అయిపోతుంది కాబట్టి ఇంకా ఇంకా మీ ముందుకు ఇంకా సరికొత్త వెరైటీ సరికొత్త ధరలకు తీసుకొచ్చేస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ డబల్ ధమాకాలో ప్రతి ఐటమ్ కూడా వాల్యుబుల్దే, ప్రతి ఐటమ్ కూడా మీకు డబల్ ధమాకా లాభాలు తెచ్చిపెట్టేది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరో కలెక్షన్ కొత్త వెరైటీ అండి. ఇది ఈ రోడ్డు సిల్క్ అంటారు, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్. సో చెప్పే కదా, మార్కెట్లో మీకు ఎక్కడా దొరకని ఎక్స్క్లూజివ్ స్పెషల్ ఐటమ్ అనమాట. ఇప్పుడైతే ఈ టైప్ ఆఫ్కి బాగా డిమాండ్ ఉంది, బాగా నడుస్తుంది. కానీ మార్కెట్లో మాత్రం ఎవరి దగ్గర లేని స్పెషల్ డిజైన్స్ మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. సో చూసి అంటే మీరు ఎన్ని రకాల వీడియోస్ చూస్తుంటారు, షాపులకు వెళ్తుంటారు. సో మీకైతే అర్థమవుతుంది మనం చూపించే డిజైన్స్ ప్రైసెస్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయి అనేది. ఇప్పుడైతే మనం డబల్ ధమాకా ఆఫర్లో ఉన్నాం కాబట్టి ఈ రోజు నుంచి మీకు ఆఫర్ అయ్యేదాకా ప్రతి రోజు ultimate special offers special videos వస్తూనే ఉంటాయి. సో అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, ఈ రోడ్డు సిల్క్ అనమాట ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే శారీ అంతా కూడా మెరుస్తూ ఉంటుంది, మంచి జరీ స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మనకి మరి వీడియోలో కనపడుతుందో లేదో నాకైతే ఐడియా లేదు, కానీ మొత్తం శారీ అంతా కూడా జరీతో చాలా special, complete light light weight, complete washable. Sari అంతా కూడా కంప్లీట్ వాషబుల్ ఉంటుంది.
సో చూడండి, మొత్తం కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది. ఇది పళ్ళు అనమాట. సో డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ మోడల్తో ఉంటుంది. శారీ మొత్తం చూసారు కదా మల్టీ షేడ్స్తో ఎలాగుందో. సో అద్దరిపోతుంది. మంచి షైనింగ్ మెటీరియల్ అనమాట. షైనింగ్ పట్టు అంటారు దీన్ని. సో శారీ మొత్తం కూడా కంప్లీట్ షైనింగ్తో మెరిసిపోతూ ఉంటుంది. సో ఇప్పుడైతే మల్టీ కలర్స్లో ఫుల్ హల్చల్ చేస్తుందండి. ఆన్లైన్లో, ఇన్స్టాలో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి. కానీ అబ్బా ప్రైసెస్ మాత్రం అద్దరి. Fourteen ninety five ninety nine, twelve ninety nine అంటే ఎవరు ఇష్టం వచ్చినంత వాళ్ళ ఆన్లైన్లో ఎట్లా పడితే అట్లా దోచేసుకుంటున్నారు. సో అదంటే సింగిల్గా అమ్ముతారులేండి, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ చాయిస్, మనకెందుకు. సో ఇప్పుడైతే ఇది హోల్సేల్ ప్రైస్ ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను. యాక్చువల్గా ఇది చాలా హై ప్రైస్ ఉంది, నేను అప్పుడు తీసుకోలేదు, కావాలని ప్రైస్ మాట్లాడి మాట్లాడి వాటితో సెట్ చేసి తీసుకున్నాను. ఎందుకంటే ఆఫర్ డబల్ ధమాకాలో ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి మీకు కూడా అలాంటి ధమాకా ఆఫర్లోనే ఇవ్వాలని చెప్పి నాకు చెప్పడమే ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ ఆ రేట్ చెప్పాడు, ప్లస్ జిఎస్టీ అంటున్నాడు. ఈ రేట్ కుదరదు, నీ దగ్గర ఎంత మాల్ ఉందో చెప్పు నేను తీసుకుంటా, నాకు నంబర్ ఆఫ్ డిజైన్స్ మోడల్స్ కానీ రేట్ సెట్ చేసి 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 మీ ముందుకు తెచ్చేసా డబల్ ధమాకా ఆఫర్లో త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. షైనింగ్ పట్టు, లైట్ వెయిట్, కంప్లీట్ గా మల్టీ కలర్ మీరు చూస్తున్నారు. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఛాన్స్ ఐటమ్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్ కూడా వావ్ అనిపించేలాగా సూపర్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ ఎనిమిది రంగుల మ్యాచింగ్ చూడండి, ఎనిమిది రంగులు కూడా సూపర్ గా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి ఎనిమిది రంగులు కూడా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కవర్స్ అవి ఓపెన్ చేయట్లేదు అనుకోవద్దు, కొంచెం వేరే వర్క్ లో ఉన్నాం, కొంచెం బిజీగా ఉన్నాము. సో కానీ కంప్లీట్ గా సాటర్డే కాబట్టి స్పెషల్ వీడియో అందరు చేయాలి అనే ఉద్దేశంతో ఈ రోజు చేస్తున్నాను. సో అందరికీ తెలుసు ఈ రోజు సాటర్డే స్పెషల్ ఉంటుంది అంటే ఏం లేదండి, మల్టీ కలర్సే కదా శారీ అంతా, కొంచెం అప్ అండ్ డౌన్, ఒక చోట పింక్, ఒక చోట మెరూన్, ఒక చోట green, up and down shade అవుతా వస్తుంది. పర్వాలేదు, దీంట్లో ఎనిమిది ఉన్నాయండి, దగ్గర దగ్గరగా ఉంటాయి అంటున్నారు కదా, ఫోర్ తీసుకోండి పర్వాలేదు. మీకోసం డబల్ ధమాకా ఆఫర్లో ఈ ఆఫర్ కూడా ఇచ్చేస్తున్నాను. నాలుగు తీసుకోండి, ఎనిమిది ఒకేలాగా ఉండండి మీరు ఫీల్ అయితే. కానీ రంగులు అయితే కలర్స్ అయితే మారుతాయండి కంపల్సరీగా. త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ డబల్ ధమాకా ఆఫర్లో మీకోసం. చెప్పే కదా ఈరోజు టాప్ సెక్షన్, శారీ సెక్షన్ రెండు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఎవరైనా మన surat గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్ ఓపెన్ చేయండి, దాంట్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ తీసుకోండి, మన surat గ్రూప్లో జాయిన్ అయిపోతారు, డైలీ అప్డేట్స్ చూసేస్తారు. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని ఆఫర్స్, మరిన్ని వెరైటీస్. ఎంత డిఫరెంట్గా ఉంది, ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్గా ఉందో. సో ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి, మన ఛానల్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా సరికొత్త వెరైటీస్ అందిస్తా. సో ఈ రోజు టాప్స్లోకి వెళ్లే ముందు మరొక ఐటమ్ చూసి టాప్స్ వస్తుంది. పెళ్ళిళ్ళు వస్తుంది, పట్టు ఐటమ్ లేకపోతే ఎట్లాగా? పట్టు ఐటమ్ ఉండాలి కదా, పట్టు ఐటమ్ ఉండాలా, స్పెషల్గా ఉండాలా, మోడల్ స్పెషల్ ఉండాలా, ప్రైస్ స్పెషల్ ఉండాలా, వెరైటీ స్పెషల్ ఉండాలా, అన్ని స్పెషల్ ఉండాలి. మరి ఇన్ని స్పెషల్స్ అన్ని దొరికి ఒకే ఒక్క చోటు Surat Bombay discount store. Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి నుంచి నూట నాలుగు దాకా వరుసగా గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, పై ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు, చక్కగా ఫోన్ నెంబర్ కూడా ఇస్తే ఏమైనా ఇబ్బంది ఉంటే చేయండి. సో ఇంకా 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 మనం వీడియోస్ కంటిన్యూగా చూడాలనుకుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మ్యాక్సిమం షాప్ విజిట్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి బార్డర్ ప్యూర్ జరీ వస్తుంది, గ్యాప్ బార్డర్, మ్యాంగో శారీ అంతా కూడా చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా లైట్ వెయిట్ వస్తుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి దీని ఫోటో చూద్దాం మనం, ఎట్లా వస్తుంది ఏంటి అనేది.
ఇప్పుడే ఓపెన్ చేస్తాం, ఇది ఎక్కడో పడిపోయినట్టుంది. సో ఇది వచ్చేసరికి ఒకసారి మనం బ్లౌజ్ చూద్దాం, ఒకసారి పళ్ళు చూద్దాము. సో ఇది పళ్ళు అనమాట. ఈ సెక్షన్ అంతా పళ్ళు వస్తుంది, ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో శారీ అంతా కూడా మీరు చూస్తున్నారు కదా, చాలా స్పెషల్గా ఉంటుందండి. సో మన Surat Bombay discount store అంటేనే స్పెషల్గా ఉంటుంది, అందులో డబల్ ధమాకా ఆఫర్ అంటే ఇంకా స్పెషల్గా ఉంటుంది. సో చూసారు కదా, శారీ అంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్. ఇప్పుడు మాత్రం పట్టు వర్క్ బ్లౌజులకి అయితే ఫుల్ ఫ్యాన్స్ ఉన్నారండి, మస్తు మంది. మంచి బాబా చూడండి, ఎక్స్క్లూజివ్ వర్క్ కదా. సో మరి ఎంత హెవీ వర్క్, టూ హ్యాండ్స్కి ఫుల్ వర్క్. సో మరి టూ హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఉంది, మస్తుంది. మరి ప్యూర్ మరి బెనారస్ వీవింగ్ ఉంది, <coughs> జార్జెట్ ఉంది. మరి అన్న ఏం రేటు చెప్తారు? నేనున్నా కదా, మీకెందుకు కంగారు? మీరు చూస్తున్న వీడియో ఎవరిది? Surat వాళ్ళది, Surat Bombay discount store వాళ్ళది. ఎందుకు ఊరికనే కంగారు పడతారు? బయట ప్రైసెస్కి మన ప్రైసెస్కి చాలా తేడా ఉంటుంది. సో నేను మీకు ఇస్తున్న price just six ninety nine rupees మాత్రమే, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చెప్తున్నాను కదా, ఎక్స్క్లూజివ్ ఐటమ్ అని చెప్తున్నాను. ప్రతిసారి కూడా మీకు మంచి మంచి ఆఫర్స్తో మీకు అద్దరగొట్టేస్తున్నాను కదా. సో చూడండి, ఇది అయితే డబల్ ధమాకా ఆఫర్ కాబట్టి ఇంకా డబల్ ధమాకాగా ఉంటుంది వీడియో కూడా, అస్సలు మిస్ చేసుకోవద్దు. రేపు సండే కూడా మంచి స్పెషల్ వీడియో మంచి స్పెషల్ వీడియో రిలీజ్ అవుతుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీ సొంతం చేసుకోండి. చాలా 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 స్పెషల్ వీడియో, చాలా అప్డేట్స్, చాలా వెరైటీస్ అన్ని మీ ముందుకు వచ్చేస్తుంది. So Surat Bombay discount store, Guntur city market నుంచి మరొక ఎక్స్క్లూజివ్ టాప్ ఐటమ్ అనమాట. సో మరి ఇంత హెవీ వర్క్, ఇంత స్పెషల్ ఐటమ్ సిక్స్ నైన్టీ నైన్లో మనకి Surat Bombay డిస్కౌంట్ స్టోర్లో తప్ప ఎక్కడ దొరుకుతుంది? సో చూసారు కదా, ఈ రోజు స్పెషల్ ఇదనమాట. నెక్స్ట్ మరొక ఐటమ్ టాప్స్లోకి వచ్చేసాము. సెకండ్ సాటర్డే కదా, కొంచెం పవర్ ఇష్యూ కూడా ఉంది. సో ఈరోజు మొత్తం కాకపోతే ఎట్లయినా సరే మీకు ఈరోజు స్పెషల్ వీడియో అందజేయాలని పట్టుదలతో పంతంతో ప్లాన్ చేశాను ఈరోజు మాత్రం. ఎందుకంటే మంచి స్పెషల్గా ఉండాలి సాటర్డే వీడియో అంటే, అందులో మనం డబల్ ధమాకా ఆఫర్లో ఉన్నాం కాబట్టి ఇంకా అదిరిపోవాలని. ఇది విత్ లైనింగ్తో వస్తుందండి మెటీరియల్ వచ్చేసరికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ వచ్చేసి ఫుల్ హెవీ ఫాయిల్ ఉంటుంది, మంచి heavy rayon cloth, full heavy foil ఉంటుంది మెటీరియల్ వచ్చేసరికి. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి, స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి మొత్తం వీవింగ్ కానీ ఇట్లా ఎక్స్ట్రా మళ్ళీ ఇలా స్టిచ్ లా చేశాడు, స్పెషల్గా బాగుంది. సో చూడండి మొత్తం టాప్ సెక్షన్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. కొత్త డిజైన్స్, కొత్త ఐటమ్స్ అండి వీటిలో అయితే. అబ్బాబ్బాబ్బా, టాప్ సెక్షన్కి రండి. అసలు మీరు ఒకటి అనుకుంటే పది రకాలు, వంద అనుకుంటే వెయ్యి రకాలు. ఈ రోజు వచ్చిన మోడల్స్ మాత్రం అద్దరిపోయినాయి. అంటే నేను వీడియోలు అన్ని షేర్ చేయలేను, అది ఏది తీసుకురావాలో అర్థం కావట్లేదు. ఇన్ని మోడల్స్ ఏది షేర్ చేయాలో అర్థం కావట్లేదు. టాప్ సెక్షన్ వీడియో తీస్తే నా దగ్గర ఉన్న డిజైన్స్ అన్ని చూపి రెండు మూడు రోజులు పట్టింది కంటిన్యూగా వీడియో తీసుకుంటా పోతే. అన్ని నెంబర్ ఆఫ్ మోడల్స్ డిజైన్ హ్యాండ్స్కి ఇలా ఉంది, అన్ని నెంబర్ ఆఫ్ మోడల్స్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. సో అస్సలు మిస్ అవ్వద్దు. టాప్స్ కావాలంటే మాత్రం పరిగెత్తుకుంటా ఫాస్ట్గా వచ్చేయండి. అంత హెవీ కలెక్షన్ అయితే రెడీ అయిపోయింది. టూ పీస్, త్రీ పీస్, రకరకాల వెరైటీస్ చూడండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా మస్తు ఉంటుంది. ఐటమ్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ ఐటమ్ మీకు అందిస్తున్న price just two eighty five rupees మాత్రమే. హెవీ ఫాయిల్ బట్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఎక్సెల్లో అవైలబుల్ ఉందండి. సో హ్యాండ్స్ కూడా మంచి వర్క్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, ఫుల్ స్టోన్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి హెవీ స్పెషల్గా ఉంటుంది.
టాపు బెల్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో టాప్ మొత్తం కూడా చాలా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. సో చెప్పా కదా, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, తక్కువ ధరలో ఫ్యాన్సీ వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా Surat Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. రావాలి, చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇప్పుడు డబల్ ధమాకా ఆఫర్లు వస్తే ఇంకా ఇంకా మీకు సర్ప్రైజింగ్ ప్రైసెస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాము. ఇంకా చాలా స్పెషల్ కలెక్షన్స్ రెడీగా ఉన్నాయి. చూడటమే కాదండి, తొందరగా బయలుదేరి వచ్చేయండి. రేపు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది చక్కగా మీకోసం. చూడండి, శారీ టాప్ అంతా కూడా full stone work, mango design తో హెవీ ఫాయిల్ తో ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. దగ్గరగా చూపించాము స్టోన్ వర్క్ అంతా కూడా. సో ఇది ఫ్రంట్ సైడే కాదు, బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇంకా ఇంకా స్పెషల్ ఉంది అదే చూడండి, hip belt real mirror work తో హిప్ బెల్ట్ కూడా అద్దరిపోతుంది. మళ్ళీ ఫుల్ స్టోన్ వచ్చింది బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా. సో దీంట్లో రంగులు చూద్దామా? సో మరి ఇంత ఫుల్ స్టోన్ టాప్ అంతా కూడా heavy rayon gold foil with belt real mirror work, ఇన్ని స్పెషల్స్ ఉన్నాయా చూడండి. చీకు colour, navy blue colour, black colour, red colour, just మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మరి ఇలాంటి సర్ప్రైజింగ్ ప్రైసెస్ మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్లో తప్ప ఎక్కడ దొరుకుతాయి? చూస్తున్నారు కదా ఎంత హెవీ ఉందో, ఎంత సూపర్గా ఉందో. Just three seventy nine rupees మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. Lot of collections, lot of ఇక నుంచి నో అని చెప్పేది లేదు. ఎంత మంది అయినా సరే ఎన్ని ఆర్డర్లు అయినా పెట్టుకోండి. అది ఎక్సెల్లో అవైలబుల్ ఉందండి. ఎంత మందికైనా స్టాక్ అనేది అందజేస్తాను. ఇంకా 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 అందజేయలేకపోతున్నాం అంటే ఇక అది ఊహించని భయంకరమైన రెస్పాన్స్ అని అర్థం. ఎంతనా తీసుకురానియండి, టాప్ సెక్షన్లో ఎన్ని మోడల్స్ అన్నా పెట్టినాయండి. ఎంత మంది ఆర్డర్లు పెడుతున్నారో, ఎంతమంది విజిట్ చేస్తున్నారో, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో నెక్స్ట్ టాప్ సెక్షన్లోకి వచ్చే ముందు చూడండి, రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. హై కాలర్ నెక్ తో వస్తుంది. మొత్తం టాప్ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. ఐటమ్ మాత్రం మస్తు ఉంటుందండి. ఇదిగోండి ఫ్రంట్ అండ్ బ్యాక్. సో ఈ రోజు అన్ని కూడా పార్టీ వేర్ అంటే ఫెస్టివల్ వస్తుంది కాబట్టి పార్టీ వేర్ అంటే మళ్ళీ ఐదు ఆరు వందలు అలా ఎక్స్పెక్ట్ చేసుకుంటారు కదా. సో ఆ వీడియో కూడా రేపు సండే స్పెషల్ వీడియో ఇస్తా. ఫైవ్ హండ్రెడ్ టు థౌసండ్ దాకా ఉన్నాయి, అన్ని హెవీ వేర్ వస్తాయి. కానీ చాలా మంది ఏంటంటే లో కాస్ట్లో పార్టీ వేర్ అడుగుతున్నారు. సో మీకోసం అమ్మ లో కాస్ట్లో పార్టీ వేర్ ఐటమ్స్ తీసుకొచ్చేసాను. డబల్ ధమాకా ఆఫర్లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. విన్నది కరెక్టే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మస్తు ఉంటుంది కలర్స్ మ్యాచింగ్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దండి ఈ స్పెషల్ కలెక్షన్ ని. చెప్పా కదా ఈ రోజు కొంచెం టైం తక్కువ ఉండటం వల్ల రెండు కలిపి ఒకటే స్పెషల్ వీడియో చేసేస్తున్నాను. సో రేపు సండే మాత్రం చెప్పా కదా ఐదు ఆరు వందల రూపాయలు విలువ చేసే catalogues three hundred to three fifty మధ్యలో ఇచ్చేస్తాను. సో ఎందుకు అంత స్పెషల్ ఆఫర్ ఇస్తున్నానంటే స్పెషల్గా వచ్చినాయి మనకి, చాలా స్పెషల్గా గొడవ పడి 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 చాలా స్పెషల్గా తీసుకొచ్చాను. మంచి వాటికా బ్రాండెడ్ సిక్స్ థర్టీ కటింగ్తో ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంటుందంటే కంప్లీట్ వీడియో చేసేస్తుంది. మొత్తం ఒక ట్వంటీ పార్సిల్స్ ఉన్నాయి, మొత్తం మీ ముందు ఓపెన్ చేసేసి big big surprise video video చేస్తాను. సండే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, స్పెషల్ వీడియో ఉంటుంది. సో మంచి మిక్స్డ్ కలెక్షన్లో. సో నెక్స్ట్ ఐటమ్. సో కొత్తగా ఛానల్ చూస్తుంటే మన అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రియల్ మిర్రర్ మొత్తం కూడా original real mirror work plus with lining double XL. So double X L sizes కూడా చెప్తున్నా. ఇందాక ఇది డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. డబల్ ధమాకా ఆఫర్లు. ఇది ఎంత అనుకుంటున్నారా? ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తా మీకు. చూడండి, మొత్తం కూడా హెవీ ఫాయిల్ కనపడుతుంది కదా. సో మస్తు ట్రెండింగ్ లో ఉన్న టాప్స్ చూపిస్తున్నాను, మంచి హెవీ డిజైన్స్ చూపిస్తున్నాను. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త అప్డేట్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు మీరు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో టాప్స్ రెస్పాన్స్ మాత్రం మామూలుగా ఉండదండి. ఎన్ని మోడల్స్ తెచ్చినా, ఎన్ని రకాలు తెచ్చినా, ఎన్ని ఇదే సెట్స్ మన దగ్గర ఫిఫ్టీ సెట్స్ అవైలబుల్ ఉంటే వన్ గంటలో హాంఫర్ట్ అయిపోతున్నాయి. సో అంత ఫాస్ట్గా రెస్పాండ్ అవుతున్నారు, అంత ఫాస్ట్గా విజిట్ చేస్తున్నారు కస్టమర్స్ కూడా. కానీ మ్యాక్సిమం మీరు కూడా three fifty nine rupees double X L, మీరు కూడా కుదిరితే మ్యాక్సిమం షాపే విజిట్ చేయండి. మన ప్రిఫరెన్స్ ఏంటంటే మ్యాక్సిమం స్టోరే రండి, షాప్కే రండి. Surat Bombay discount store, Guntur city market. Sunday కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. మ్యాక్సిమం కుదిరితే షాప్కే రండి. షాప్కి రాలేకపోతున్నాము, కుదరలేదు అంటేనే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. సో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇది ఫుల్ హెవీ లాంగ్ వస్తుందండి, చాలా హెవీ వస్తుంది డిజైన్ వచ్చేసరికి. చూడండి ఎంత లేటెస్ట్ డిజైన్ ఉంటుందో, ఎంత స్పెషల్గా ఉంటుందో. సో ఓపెన్ చేస్తా, పెద్ద గేరా వస్తుంది, పెద్ద గేరా వస్తుంది, పెద్ద గేరాతో చాలా స్పెషల్గా ఉంటుంది. సో చెప్పే కదా, అంతా కూడా కొత్త కలెక్షన్స్, కొత్త మోడల్స్. మరి ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ మోడల్స్ అయితే నాది బిజినెస్ చేసే వాళ్ళు ఒక్క క్షణం కూడా ఆగరు. పరిగెత్తుకుంటా ఏది ఉంటే అది, బస్సు ఉంటే బస్సు, ట్రైన్ ఉంటే ట్రైన్, వెహికల్ వేసుకుని వచ్చేస్తూ ఉంటారు. surat బాంబేకి వెళ్ళిపోవాలా, కొనేసేయాలా, ఆఫర్ కూడా అయిపోతుంది, టూ త్రీ డేసే ఉంది ఆఫర్ కూడా. మంచి మంచి వెరైటీస్ అన్న ఆఫర్లో ఇస్తున్నారు, తెచ్చేసుకుందాం అనుకుంటారు. సో చాలా మంది పండగ ఉంది కదా అది ఇది, మరి పండగకి షాప్ ఉంటుందా, పండగకి షాప్ ఉంటుంది, మరి పండగకి అంతా అయిపోతుంది కదా, బట్టలు కొనేసి ఉంటారా, ఆ డౌట్లే వద్దు. ఫిబ్రవరి అంతా ఫుల్ మ్యారేజ్ సెక్షన్ ఉంది, మొత్తం ఫుల్ మ్యారేజ్లు ఉన్నాయి. మళ్ళీ పండగకు వచ్చిన వాళ్ళకి పెట్టుబడి టాప్స్ అని, పెట్టుబడి శారీస్ అని ఫుల్గా ఉండిద్ది. షాపుల వాళ్ళకన్నా ఇంటి దగ్గర వాళ్ళకి మస్తు బిజినెస్ ఉంటుంది ఫుల్గా, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫాస్ట్గా వచ్చేయండి, ఐటమ్ తీసుకెళ్ళండి. సూపర్గా ఎంత హెవీగా ఉందో, ఎంత స్పెషల్గా ఉందో డిజైన్ చూస్తే ముచ్చటేసేస్తుంది నాకైతే, అబ్బా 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 అనిపిస్తుంది డిజైన్ చూస్తుంటే. చూడండి మొత్తం కూడా దగ్గరగా చూపించు డిజైన్ మొత్తం కూడా చాలా మొత్తం రియల్ బెల్ట్ అండి, మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్తో ఫుల్ స్టోన్తో. So front and back, so చెప్పే కదా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుంది. ఫ్లవర్ మ్యాచింగ్ కూడా మామూలుగా లేదు. సో మరి ఇలాంటి డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు స్టోర్కి రావాల్సిందే, విజిట్ చేయాల్సిందే, తీసుకెళ్ళండి. మన ప్రామిస్, ఇలాంటి టాప్స్ ఇలాంటి మార్కెట్లో మీకు ఎక్కడా దొరకవు, అన్ని సొంత క్రియేషన్స్ మన తయారీనే ఉంటాయి. ఒకవేళ మార్కెట్లో ఇలాంటివి దొరికినా మనం ఇవ్వాల్సిందే. ఒకవేళ ఇచ్చినా మన ప్రైస్కి ఎలా ఇస్తాడండి, మన ప్రైస్కి ఎలా ఇస్తాడు వాడు? ఈజీగా హోల్సేల్లోనే ఐదు వందల పైన అమ్ముతాడు, అమ్మచ్చు. ఇది కూడా ఐదు వందల పైన అమ్మచ్చు, ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా ఎంత హెవీగా ఉందో, చూస్తారు కదా ఎంత హెవీగా ఉందో టాపు. అమ్మచ్చు, ఈజీగా అమ్మచ్చు, ఈజీగా కొంటారు, మోసపోతారు. సో ఖచ్చితంగా మనం చెప్తున్నాను, మన surat Bombay discount store కానీ నేను ఇస్తాను మీకు ఇది ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బీభత్సమైన లాభాలకు అమ్ముకోండి, బతివిలాడ అమ్మద్దు, ఎవరిని ఆ తీసుకోమ్మా తీసుకొని అస్సలు బతిలాడద్దు. నా దగ్గర తీసుకెళ్లే స్టాక్ ఏదైనా డిమాండ్గా అమ్ముకోండి. క్యాష్ ఇస్తేనే అమ్ముతానని కూడా చెప్పి అమ్ముకోండి. తీసుకువెళ్తారు, ఖచ్చితంగా తీసుకెళ్తారు అప్పు చేసినా. అలా ఉంటాయి టాప్స్ ఇవి. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంటే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా మస్తు ఉంటుంది. సో చూసారు కదా, ఇంకా స్పెషల్ టాప్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చాలా మోడల్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి, చూపించాలని ఉంది నాకైతే. సో కొంచెం టైం కొంచెం ఇబ్బందిగా ఉంది, చేయలేకపోతున్నాం వీడియోస్, చాలా బిజీగా ఉన్నాము, ఇంకా నెక్స్ట్ వేరే వేరే ఇబ్బందులు. సో నెక్స్ట్ ఇంకొక స్పెషల్ టాప్ ఓపెన్ చేస్తున్నా. చాలా మంది అడుగుతున్నారు అన్న బిగ్ సైజెస్ ఉంటాయా అని. సో చాలా మంది కూడా అడిగారు అమ్మా త్రీ ఎక్స్ఎల్లో ఫోర్ ఎక్స్ఎల్లో త్రీ పీస్ సెట్స్ అడిగారు. సో మొన్నదాకా స్టాక్ లేదు, స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయింది. ఎవరికైనా కావాలంటే రండి, అమ్ముకునే వాళ్ళు ఎవరైనా కావాలంటే రండి. Three X L four X L five X L అయితే త్రీ పీస్ సెట్స్ రీస్టాక్ అయినాయి. టెన్ ఎక్స్ఎల్ దాకా కూడా మన దగ్గర టాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. టెన్ ఎక్స్ఎల్ దాకా టాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీరు విన్నది కరెక్టే. సో ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే రండి, ఒకటి రెండు వాళ్ళు రావద్దండి, ఇది సీజన్ టైము, బిజీగా ఉంటాము, ఒకటి రెండు వాళ్ళు రావద్దు. అమ్ముకునే వాళ్ళు ఉంటే మాత్రం ఎం నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ అయితే సైజెస్లో అని ఇప్పుడైతే ఉన్నాయమ్మా, రండి. ఓకేనా? చూడండి, ఇది three X L size, real mirror work, మొత్తం టాప్ అంతా కూడా స్పెషల్ డిజైన్తో హెవీ ఫాయిల్తో వస్తుందండి, ప్యూర్ కాటన్తో వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది డిజైన్ అంతా కూడా. So just three forty nine rupees మాత్రమే, అదిరిపోతుంది ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు. చూడండి, ఈ కలరు ఈ కలరు టూ కలర్సే వస్తాయి అనమాట దీంట్లో. అంటే సెట్లో ఇవి రెండు ఇవి రెండు నాలుగు వస్తాయి మొత్తం. ఫోర్ కావాలంటే ఫోర్ తీసుకోండి, మస్తు ఉంటుంది. ఎందుకంటే మీ దగ్గర ఒకటే కస్టమర్ రారు కదా. ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చారు, ఇది అమ్మేసాం, ఇది చూసి ఇంకా బాగుంది టాప్ ఎక్కడ కొన్నారు ఏంటంటే పలానా చోట ఉందంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తే ఇది ఉండాలి కదా. సో అందుకని నాలుగు పెట్టుకోండి, ఏం ఇబ్బంది లేదు. అవి రెండు ఇవి రెండు వస్తుంది. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ ఎక్స్క్లూజివ్గా దమ్ దమ్ ఉంటుంది స్పెషల్ మాత్రం. టాప్ ఐటమ్ అండి, ఇది టాప్ ఐటమ్ కదా, టాప్ ఐటమ్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. సో నేను ఇచ్చే ధర మాత్రం ఇంకా స్పెషల్గా ఉంటుంది. సో మీ అందరికీ తెలుసు బాగా ట్రెండింగ్లో నడుస్తున్న ఐటమ్, కానీ ప్రైస్ మాత్రం ఒక సూపర్ ప్రైస్లో ఇస్తానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మొత్తం కూడా ఖాదీ సిల్క్ మీద స్పెషల్గా ఉంటుంది. చూడండి, మొత్తం కూడా బటర్ఫ్లైస్, చాలా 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 ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. చూడండి, హ్యాండ్స్ దగ్గర కూడా మంచి గ్రిప్ స్పెషల్గా ఇస్తాడు. హ్యాండ్స్ దగ్గర కూడా మళ్ళీ మొత్తం హ్యాండ్స్ కూడా మళ్ళీ ఫుల్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా మొత్తం వర్క్ వస్తుంది. సో మరి ఈ ఐటమ్ మన డబల్ ధమాకా ఆఫర్ అని చెప్తున్నాం కదా, మరి డబల్ ధమాకా ఆఫర్ అంటే ప్రైస్ కూడా డబల్ ధమాకాగా ఉండాలి కదా. సో నేను ఇస్తున్నాను మీకోసం ఒక super price, just three thirty nine, మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చాలా స్పెషల్ కలెక్షన్, ఎక్స్క్లూజివ్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నాలుగు రంగుల కాంబినేషన్ లో వస్తుందండి. సో శారీ టాప్ అయితే మొత్తం ఇదే, బార్డర్ అయితే ఇదే వస్తుంది, పైన ఈ బటర్ఫ్లైస్ మారుతాయి అనమాట. సో గుర్తుంచుకోండి, ఈ ఐటమ్ నేను మీ మీకు ఇస్తున్న ఎక్స్క్లూజివ్ ప్రైస్ మళ్ళీ చెప్తున్నాను, మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మరి ఎంత ఎక్స్క్లూజివ్గా ఎంత స్పెషల్గా ఉందో కదా ఈ టాప్ సెక్షన్ టాప్స్ వీడియో ఈ రోజు. సో చూస్తున్నారు కదా, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. మళ్ళీ డబుల్ ఎక్సెల్ ఉందా అని అడగొద్దు, ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ ఉంది. డబుల్ ఎక్సెల్ ఉంటే నేను చెప్తాను. Three thirty nine three piece item samples చూపిస్తున్నా మీకు.
ఎక్స్ఎల్ ఒక రూపీస్ మాత్రమే.
చెప్పా కదా చాలా ఐటమ్స్ వచ్చినాయని, దాంట్లో ఒక శాంపుల్ ఇది ఒకటి. సో త్రీ ఎక్సెల్ అండి, ఇది పర్ఫెక్ట్ త్రీ ఎక్సెల్ అంటే పర్ఫెక్ట్ త్రీ ఎక్సెల్స్ ఉంటాయి అనమాట. డబుల్ ఎక్సెల్ అంటే పర్ఫెక్ట్ డబుల్ ఎక్సెల్ ఉంటుంది అనమాట. సో అట్లా ఉంటుంది.
నెక్స్ట్ ఇది టాప్ అండి, మొత్తం కూడా టాప్ చూస్తున్నారు కదా, మొత్తం కూడా టాప్ ఫుల్ హెవీ రేయాన్తో ఒక బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను. మొత్తం కూడా మళ్ళీ గోల్డ్ ఫాయిల్తో వస్తుంది. సో ప్యాంటు, మళ్ళీ ప్యాంటు కూడా మీరు చూస్తున్నారు చూడండి. చాలా మంది ఏంటంటే త్రిబుల్ ఎక్స్ఎల్ టాప్స్ ఇస్తారు, ప్యాంట్లు ఇస్తారు, ప్యాంట్ ఏమో నడుము సరిపోవు అది ఇది అంటా ఉంటారు. సో ఇప్పుడు చూడండి నేను చూపిస్తాను. త్రీ ఎక్స్ఎల్ ప్యాంటు చూడండి, లెంత్ ప్లస్ వెనక ఎలాస్టిక్ చూడండి, ఇట్లా పర్ఫెక్ట్ ఉండాలా. సో మీరు కొనేస్తా ఉంటారు బయట జనరల్గా ట్యాగ్ ఉంటారు, కానీ అక్కడికి వెళ్తే హ్యాండ్ సరిపోవు, నడుము నడుము సరిపోదు, ఇబ్బంది పడతా ఉంటారు, వ్యాపారం పోతా ఉంటుంది. సో పిచ్చి వాటి దగ్గర కొంటే పిచ్చి బ్రాండ్లు ఎక్కడెక్కడో కొంటే అలానే ఉంటాయి. సో నమ్మకమైన షాప్ కావాలి, మంచి బ్రాండెడ్ కావాలి, మంచి వెరైటీ కావాలి, పర్ఫెక్ట్ సైజెస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఇది surat షాప్ అండి. నెంబర్ వన్ బ్రాండెడ్ క్వాలిటీ దొరుకుతుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, Surat Bombay discount store, Guntur city market. మరి డైలీ వీడియోస్ కంటిన్యూగా మనం చూడాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఐటమ్ మీకు ఒక సూపర్ ప్రైస్ ఇస్తా, చూసారు కదా సైజ్ కూడా. సో పాకెట్ కూడా వస్తుంది మళ్ళీ. So three X L size pocket కూడా వస్తుంది, పెద్ద పాకెట్ వస్తుంది. టాపు, ప్యాంటు, దుప్పట్టా, సో ఇలా త్రీ కాంబినేషన్స్లో వస్తుందండి. ఐటమ్ మాత్రం మస్తు ఉంటుంది. సో దీంట్లో వచ్చేసరికి ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ అని చెప్పా కదా, ఇది త్రిబుల్ ఎక్స్ఎల్లో ఉంటుంది ఐటమ్ మాత్రం. సో మంచి ఫ్యాన్సీ కాంబినేషన్స్ అండి, రెండు కూడా మంచి ఫ్యాన్సీ కాంబినేషన్స్లో ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ప్రైస్ అంటున్నారా మరి, just three seventy nine rupees మాత్రమే, కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. Triple X L size three piece sets ఒక సూపర్ ఆఫర్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ స్పెషల్ ఆఫర్ని విత్ పాకెట్తో ఇస్తున్నాను, కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే, విత్ పాకెట్తో వస్తుందండి. మంచి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజు, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు వీడియో కొంచెం క్లిమ్సీగా కొంచెం ఇదిగా ఉంటుంది, టాప్స్ అండ్ శారీస్ కలిపి చేసేసాను, కొంచెం బిజీగా ఉండటం వల్ల. చెప్పే కదా, రేపు మాత్రం శారీ సెక్షన్ ఖచ్చితంగా ప్రామిస్ చేశానంటే మీకు తెలుసు, ఖచ్చితంగా ప్రామిస్ చేసామంటే ఇచ్చేస్తామని. నెక్స్ట్ సండే వీడియో కోసం స్పెషల్గా వెయిట్ చేస్తూ ఉండండి. వీటిలో మాత్రం ఏదైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సండేకి ఉండట్లా, ఈ రోజు రేపు ఉండట్లా, రేపు ఎల్లుండి ఉండట్లా, అంత ఫాస్ట్గా అయిపోతుంది స్టాకు. సో మళ్ళీ మీకోసం నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store Guntur డబల్ ధమాకా ఆఫర్ నడుస్తుందండి. ఖచ్చితంగా అందరైతే స్టోర్ అయితే విజిట్ చేసేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.